ఒక చిన్న గ్రామం అంచున, పాత దేవాలయం వెనుక, కాలానికి సవాల్ విసిరిన ఓ చిన్న గది. ఆ గదిలో వెలుగు లేదు, కాని జ్ఞాన కాంతి మాత్రం ఎప్పుడూ ఆరదు. అక్కడ ఉన్నాయి తాటి ఆకు గ్రంథాలు. చెదిరిపోయినట్లే కనిపించినా, ప్రతి అక్షరం వెనుక వెయ్యేళ్ల జీవితం దాగుంది. ఆ గ్రామానికి నగరం నుంచి ఓ యువకుడు వచ్చాడు. అతడు అన్నాడు, ఇవన్నీ పాతకాలం మాటలు. ఇప్పుడు ఏఐ ఉంది, టెక్నాలజీ ఉంది. ఆ మాట విన్న వృద్ధుడు చిరునవ్వుతో ఒక గ్రంథాన్ని తెరిచాడు. అందులో రాసి ఉంది, వృక్షాల సంరక్షణ, వర్ష చక్రం, మనస్సు నియంత్రణ, ఆయుర్వేద చికిత్స. వృద్ధుడు నెమ్మదిగా అన్నాడు, ఇవి నిన్న పుట్టిన జ్ఞానం కాదు నాయనా. నీ భవిష్యత్తును కాపాడే గతం. యువకుడి చేతిలో కంప్యూటర్ ఉంది. కాని ఆ గ్రంథాల్లో మనిషిని మనిషిగా ఉంచే విజ్ఞానం ఉంది. ఆ రాత్రి దీపం వెలుగులో ఆ యువకుడు చదవడం మొదలుపెట్టాడు. అక్షరాలు మాటలయ్యాయి. మాటలు మార్గమయ్యాయి. మార్గం జీవితం అయింది. అతడికి అర్థమైంది, మన సంస్కృతి పాతది కాదు, శాశ్వతం. మన గ్రంథాలు ధూళి పట్టినవి కాదు, దిశ చూపేవి. ఉదయం అతడు గ్రామం వదిలి వెళ్ళలేదు. ఆ గ్రంథాల సంరక్షకుడయ్యాడు. ఎందుకంటే గ్రంథాలు ఉన్నంత వరకు మన సంస్కృతి బతికే ఉంటుంది. తరం మారినా, కాలం మారినా, అక్షరాల్లో నిలిచిన మన సంస్కృతి ఎప్పటికీ మారదు.